అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం. ఇక్కడ ఎం సుధీర్ రెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. ఈయన మీద వైఎస్ఆర్సీపీలోనే కాదు అక్కడ స్థానికంగా కూడా వ్యతిరేకత అనేది బాగా వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పలుసార్లు పిలిచి ఆయనతో మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ Ysrcp యాక్టివిటీ జీరో అయింది. సో అక్కడ Ysrcp గెలిచినటువంటి సీట్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకాశంలో రెండు, కడపలో మూడు, చిత్తూరు జిల్లాలో రెండు. సో ఇవే, మిగతా అన్నీ కూడా అక్కడొకటి అక్కడొకటి గెలిచినటువంటి పరిస్థితులు అనమాట. సో మూడు సీట్లలో జమ్మలమడుగు లేదు. జమ్మలమడుగు కూడా తెలుగుదేశం కైవసం చేసుకున్న పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేసి గెలిచినటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు కూడా గతంలో Ysrcp నుంచి ప్రాతినిధ్యం వహించి గెలిచి రెండు వేల పదిహేడు టైంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నుంచి షిఫ్ట్ అయినటువంటి వ్యక్తి అనమాట. సో అక్కడికి వెళ్ళినాక ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల్లో ఆయన మంత్రి పదవి కూడా పొందినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో బలమైనటువంటి నాయకుడుగా అవతరించారు. ఇప్పుడు ఆయన బలం. సో ఇప్పుడు ఆయన ఎదుర్కోవాలంటే సామాన్యమైన విషయం అయితే కాదు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అక్కడ చాలా బలంగా ఉంది. సుధీర్ రెడ్డి గారి బలం అక్కడ సరిపోలేదు. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు సుధీర్ గారితోటి మీరు కలిసి పనిచేయాలని చెప్పి గతంలో చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మరి పట్టించుకోలేదో ఏమో తెలియదు, కానీ అక్కడ యాక్టివిటీ జీరో అవుతుంది అయిపోతున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీలో చేరి టికెట్ ఆశించి కానీ టికెట్ అందక కాముగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి పి రామసుబ్బారెడ్డి గారు. సో ఇప్పుడు రామసుబ్బారెడ్డి గారు Ysrcp ఇన్ఛార్జిగా అక్కడ నియమించే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఆటోమేటిక్గా కార్యక్రమాలు అయితే అన్ని కార్యక్రమాలకు ఆయన ముందంజలో ఉండి నడుస్తూ ఉన్నారు. రేపో మాపో ఆయనకి ఇన్ఛార్జి బాధ్యత ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు జమ్మలమడుగు Ysrcp ఇన్ఛార్జిగా కొత్త బాస్గా అవతరించనున్నటువంటి రామసుబ్బారెడ్డి గారు. సో ఈయన వైఎస్ఆర్సీపీలో చేరినప్పటికీ Ysrcp పార్టీ కార్యక్రమాలన్నీ కూడా గతంలో కూడా చాలా యాక్టివిటీ చేశారు. సో ఇప్పుడు ఆయనకి స్థానికంగా కూడా బలంగా ఉంది. ఇప్పుడు సుధీర్ రెడ్డి గారి బలం కూడా ఈయనకు తోడైతే ఆదినారాయణ రెడ్డి గారిని ఓడించడం అనేది చాలా ఈజీ అవుతుందని చెప్పేసి Ysrcp భావిస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు రామసుబ్బారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇవ్వటం వల్ల ఆ జమ్మలమడుగే కాదు, పక్కనే ఉన్నటువంటి కమలాపురం నియోజకవర్గం కూడా ఎంతో కొంత బలపడుద్ది అనేది Ysrcp ఆలోచన అనమాట. సో మొత్తం మీద వైఎస్ఆర్సీపీకి జమ్మలమడుగు కొత్త బాసుగా రామసుబ్బారెడ్డి గారిని నియమించే ప్రక్రియ అయితే జరగబోతా ఉంది.